దివ్యాంగులకు ప్రధాని నరేంద్ర మోదీ అండగా ఉన్నారని, ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్లాలని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి సూచించారు. హైదరాబాద్లోని ఖైరతాబాద్ నియోజకవర్గం ఆనంద్ నగర్ కమ్యూనిటీ హాల్లో దివ్యాంగులకు సహాయ పరికరాల పంపిణీ చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ప్రధాని వారి వెన్ను తట్టి ప్రోత్సహిస్తున్నారని చెప్పారు. దివ్యాంగులను దూషిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని ప్రధాని అనేక సందర్భాల్లో చెప్పారన్నారు. ఒక్కరోజు కూడా సెలవు తీసుకోకుండా సేవలందిస్తున్న ప్రధాని దివ్యాంగులు ఆశీర్వదించాలని కోరారు.
దివ్యాంగుల పేరుతో విమర్శిస్తుంటారు. ఆ రకంగా విమర్శించినప్పుడు వాళ్ళ మీద S C S T atrocity atrocity case ఏ రకంగా పెట్టొచ్చో ఆ రకంగా దివ్యాంగులను విమర్శించినటువంటి వాళ్ళ మీద కూడా కేసు పెట్టే విధంగా మీకు కావలసినటువంటి అవసరాలు అడిగి తీసుకోవాలి, కొట్లాడి తీసుకోవాలి తప్ప బాధపడకూడదని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ, మరి ఈరోజు మరి ఖైరతాబాద్ శాసనసభ నియోజకవర్గంలో ఈరోజు అనేక రకాల పరికరాలు ఇస్తున్నాం, మళ్ళీ ఇస్తాం. కొంతమంది మొదటిసారిగా వచ్చారు, మీ అందరూ కూడా ముందే పిలిచి ముందే మీతో మాట్లాడి మీకు ఏ వస్తువులు కావాలి, మీ సైజ్ ఎంత ఉండాలి, మీకు ఏ రకమైనటువంటి అని అసెస్మెంట్ చేశాం. మేము అసెస్మెంట్ చేసి మీకు కావలసినటువంటి వస్తువులన్నీ కూడా మీకు అనుకూలమైనటువంటి వస్తువులనే ఆర్డర్ ఇచ్చి అవి తయారు చేయించి ఈరోజు మీకు పంపిణీ చేస్తున్నాం.